Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటో నగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number seven zero nine five six two six five zero eight. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ రామస్వామి. దర్శి మాజీ M L A doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Shrimati Buchepalli Venkayamma సుబ్బారెడ్డిల ఆధ్వర్యంలో క్రిస్మస్ పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగాను ఈ నెల ఇరవై ఒకటో తేదీ దర్శిలోని పొదిలి రోడ్లో గల బూచేపల్లి నివాస గృహం నందు దర్శి నియోజకవర్గ స్థాయిలోని పాస్టర్లకు దుస్తుల పంపిణీ కార్యక్రమాన్ని బూచేపల్లి నిర్వహించనున్నారు.
నెల ఇరవై ఒకటో తేదీ ప్రతి సంవత్సరం బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పాస్టర్లకు బట్టల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా మేము శబరిమల ఉపయోగించిన తర్వాత ఇరవై ఒకటో తేదీ జగన్మోహన్ గారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ సుమారుగా ఐదు వందల యాభై మంది పాస్టర్ల ఫ్యామిలీస్ ఉన్నారు. వాళ్ళందరికీ బట్టల కార్యక్రమం పంపిణీ చేస్తాం. అదేవిధంగా ఈ దర్శి ఇంట్లోనే జగన్ సార్ పుట్టినరోజు సంబరాలు కూడా జరుగుతాయి కాబట్టి కార్యకర్తలను అటెండ్ కావాల్సిందిగా కోరుకుంటున్నాం.